నమస్తే, welcome to metro Udayam news. Mulugu జిల్లా జంగాలపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని పశువుల కూరగాయల సంతలో సౌకర్యాల గురించి మంత్రి సీతక్క, జిల్లా కలెక్టర్ సహకారంతో ఎనభై లక్షల నిధులతో షెడ్ల నిర్మాణం, ప్రహరీ గోడ, పశువులకు నీటి తొట్టి, ఇంకుడు గుంతల నిర్మాణం, సీసీ ఏర్పాటు చేస్తున్నామని జిల్లా కాంగ్రెస్ నాయకులు రుద్రోజు జగన్నాథాచారి తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో అభివృద్ధి జరగలేదని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మంత్రి సీతక్క ఆధ్వర్యంలో జరుగుతున్నాయని తెలిపారు.
అందరికీ నమస్కారం. మాది జంగాలపల్లి గ్రామము. ఇక్కడ గత ముప్పై సంవత్సరాల కిందట రేకుల షెడ్లు వేయడం జరిగింది. ఇప్పటి వరకు అభివృద్ధికి ఏం అభివృద్ధి కూడా నోచుకోలేదు. వచ్చి ఇప్పుడు మనకు ఇప్పుడు అంగడికి దగ్గర దగ్గర కోటి రూపాయలతోని సీతక్క గారి ఆధ్వర్యంలో, కలెక్టర్ గారి ప్రోత్సాహంతో మాకు ఈ అంగడి షెడ్లు, ఈ సీసీ, మనకు ప్రహారీ గోడ, ఫెన్సింగ్, లెట్రిన్ బాత్రూమ్స్, అంగడి మన ఎడ్ల అంగడి దగ్గర అక్కడ కూడా మనకి ఈ ఫ్లోరింగ్ బాపతి రావడం జరిగింది, ప్రహారీ గోడ నిర్మించడం జరిగింది. ఇప్పటి వరకు కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎప్పుడు కూడా ఒక ఐదు పది సంవత్సర పది సంవత్సరాలలో ఇప్పటి వరకు కూడా ఏమి అభివృద్ధికి నోచుకోలేదు. ఇప్పుడు మనకు ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇదంతా కలెక్టర్ గారు, సీతక్క గారు చూసి ఇప్పుడు మాకు ఈ శాంక్షన్ చేయడం జరిగింది. ఈ పనులు చాలా వేగవంతంగా నమ్మకంతో చేస్తున్నాము. ఇవి వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.